హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణలో Rythu Bharosa పేమెంట్ గురించి, గత ప్రభుత్వాలు రైతు బంధుగా ఇచ్చాయి, మరి ఈ ప్రభుత్వం మాత్రం రైతు భరోసాగా పేరు మారుస్తూ ఎకరానికి 7,000 అక్షరాల 7,500 రూపాయల నగదు జమ చేస్తామని హామీ ఇచ్చింది. అది కూడా దసరా పండగ ముందే అని. మరి ఇంకా Rythu Bharosa పేమెంట్ రాకపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏ తేదీ నుంచి నిజంగా ఈ Rythu Bharosa పేమెంట్ రిలీజ్ అవుతున్నాయి, అసలు రిలీజ్ అవుతే ఎవరికి మొదట అంటే ఎకరా నుంచి స్టార్ట్ చేస్తారా లేదా 10 ఎకరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఆరోహణ అవరోహణ క్రమం ఏమన్నా మారుస్తారా, మరి ఎటువంటి వాళ్ళకి ఈ Rythu Bharosa దక్కుతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారమే మరొక వాగ్దానం ఇచ్చింది రాష్ట్ర ప్రజలకి తెలంగాణ ప్రభుత్వం. అయితే రైతులకు Rythu Bharosa అంటే పంట పెట్టుబడి కోసం ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రతి ఎకరాకి 7,500 రూపాయలు అందిస్తామన్నటువంటి ప్రభుత్వం రెండు విడతల్లో కలిపి 15,000 రూపాయలు అందించాలి. సో ఈ వానాకాలం సీజన్ అయిపోయింది, వరి కోత ప్రారంభం కూడా అయింది. కొన్ని ప్రాంతాల్లో నిజామాబాద్ తదితర జిల్లాలో ఆల్రెడీ వరి కోతను కూడా ప్రారంభించారు. అయినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. అసలు Rythu Bharosa పేమెంట్ ఎప్పటిలోగా రావచ్చు? మరి అసలు Rythu Bharosa పేమెంట్ గురించి ప్రభుత్వం ఏమైనా మార్గదర్శకాలు జారీ చేసిందా? అసలు ఎప్పటిలోగా ఈ Rythu Bharosa పేమెంట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది? ఒకటి, అసలు Rythu Bharosa పేమెంట్ ఇవ్వాలా వద్దా? ఇది కూడా రైతులకే ఆప్షన్స్ ఇచ్చాము. అండ్ రైతులకే వాళ్ళ ఒపీనియన్స్ కూడా ఆయా జిల్లాల వారీగా గ్రామాల వారీగా రైతులు కూడా తమ యొక్క ఒపీనియన్స్ కూడా చెప్పమని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి కూడా తెలియజేస్తున్నారు. సో మొత్తానికి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తారు, ఎందుకంటే తప్పకుండా Rythu Bharosa పేమెంట్ ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం ఆలస్యం చేయడానికి గల కారణాలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అండ్ ఏ తేదీ నుంచి నిజంగా ఈ Rythu Bharosa పేమెంట్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉందో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో Rythu Bharosa పేమెంట్ ఆల్రెడీ దసరా పండుగ కంటే ముందే ప్రారంభించడానికి ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. సో మనకు ఆరోహణ క్రమంలో అవరోహణ క్రమంలో అలా అంటే ఫస్ట్ చిన్న నుంచి పెద్దని స్టార్ట్ చేస్తారు. ఎకరా నుంచి మొదలుకొని మినిమం ఒక 5 ఏకర్స్ వరకు, మాక్సిమం అయితే 10 ఏకర్స్ వరకు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకే, ఇది ఒక పాయింట్. అయితే దీంట్లో నేను అందరికీ క్వశ్చన్ ఇస్తున్నా, 5 ఎకరాల వరకే లిమిట్ చేస్తే బాగుంటుందా ఈ Rythu Bharosa పేమెంట్, లేదా 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా? మీ ఒపీనియన్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే Rythu Bharosa పేమెంట్ ఇన్ని రోజులు ఆగడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి చిన్న చిన్న తప్పిదాల వల్ల గుట్టలు కావచ్చు, చెరువు ప్రాంతాలు కావచ్చు, భవనాలకు కావచ్చు, రోడ్లకు కూడా రైతు బంధు పడ్డాయి. ఓకే, గత ప్రభుత్వ హయాంలో. అయితే ఈసారి అలా కాకుండా నిజంగా ఎవరైతే వ్యవసాయానికి సేద్యంగా ఉన్నటువంటి భూములు ఉన్నాయో, నిజంగా వ్యవసాయం ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరికీ తప్పకుండా రైతు భరోసా ఇస్తున్నామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టం చేశారు. డిప్యూటీ సీఎం కూడా చాలా స్పష్టంగా హామీ ఇచ్చారండి. అయితే ఇదంతా కాస్త గత ప్రభుత్వాల్లో కొన్ని మిస్టేక్ జరిగాయి కాబట్టి వాటినంతా సరిదిద్ది కొత్త లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ ప్రకారమే అర్హులందరికీ ఎకరానికి 7,500 రూపాయల చొప్పున వానాకాలం సీజన్ అయిపోయినా కూడా వరి కోత ప్రారంభించినా కూడా ఏ ఒక్క టెన్షన్ పడకండి. ప్రతి ఒక్క అర్హుల అంటే రైతులకి, ప్రతి ఒక్క ఫార్మర్స్ కి తప్పకుండా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఈ వానాకాలం సీజన్ కూడా రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ చేస్తామని ప్రభుత్వం అంది. అలాగే యాసంగి సీజన్ లో కూడా రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. అయితే ఎవరు అర్హులు ఎవరు కారు అని చాలా మందిలో టెన్షన్ ఉండి ఉండొచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీ జిల్లాల వారీగా, గ్రామాల వారీగా ఈ రైతు భరోసా పేమెంట్ అండ్ రైతు భరోసా స్కీమ్ యొక్క మార్గదర్శకాలు కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి ఈ స్కీమ్ ప్రకారం ఎవరెవరికి రైతు భరోసా పేమెంట్ దక్కనున్నాయి, మరి ఎప్పట్లోగా ఈ పేమెంట్ షురూ చేస్తారు అంటే మనకు వారం లోపే ఈ పేమెంట్ ఒక 2-3 రోజుల నుంచి ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఒకవైపు ఏమో రుణమాఫీ రాలేదు సార్, మరియు రైతు భరోసా పేమెంట్ గురించి చెప్తున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు. సో రుణమాఫీ వేరు, ఇక రైతు భరోసా వేరు. దీనికి సంబంధించి వేరేగా కూడా ప్రభుత్వం ఆర్థిక శాఖకు అనుమతి కూడా ఇవ్వడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనం ఆర్థిక శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొత్తానికి రైతు భరోసా పేమెంట్ ఎవరైతే ఫార్మర్స్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా ఒక 2-3 రోజుల్లోపే ఆల్రెడీ అకౌంట్లో నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఎవరికి పేర్లు వచ్చాయి, నిజంగా ఎవరికి ఈ రైతు భరోసా పేమెంట్ దక్కనున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో అండ్ రైతు భరోసా పేమెంట్ గురించి అడగడానికి ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారండి. లేదంటే నా పర్సనల్ నంబర్ కూడా మీకు ఇస్తున్నాను. వన్స్ మీరు కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు అంటే ఒపీనియన్ తెలియజేయచ్చు, లేదా డైరెక్ట్గా కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. నేను ప్రతి ఒక్క కస్టమర్లతో అంటే నా సబ్స్క్రైబర్స్ అందరితో మాట్లాడే ప్రయత్నం మాత్రం చేస్తాను. మాక్సిమం రైతు భరోసా నిధులు మాత్రం ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. దీనికి సంబంధించి ఒక 2-3 రోజుల్లోనే ఏ తేదీ నుంచి ఆ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయో ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసేటువంటి ఛాన్స్ మాత్రం 100కి 1000% ఉందండి. ఇందులో ఎటువంటి డౌట్స్ లేవు, సందేహాలు లేవు. అయినప్పటికీ మీకు ఉన్న సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, వన్స్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఈ వీడియో విషయంలో, ముఖ్యంగా రైతు భరోసా విషయంలో ఇంకా మీకు ఏదైనా డౌట్స్, సలహాలు, సూచనలు, ముఖ్యంగా 5 ఎకర్స్ లిమిట్ చేస్తే బాగుంటుందా లేదా 10 ఎకర్స్ వరకు లిమిట్ చేస్తే బాగుంటుందా, వాటి గురించి వన్స్ తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ని తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.